జస్విక్, నిన్నటి రోజు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినాయి. పాస్ అయిన వారికి కంగ్రాట్స్, పాస్ కాని వారు అధైర్యపడొద్దు, మళ్ళీ సప్లిమెంటరీ రాయొచ్చు. అసలు ఫెయిల్ అయిన వారు ఏమాత్రం బాధపడకుర్రా, అట్లా అయినాయి మొత్తం ఫెయిల్ అయినా కూడా ఎవడేమంటలేడు, చదవకపోతే అయిపోతుంది అనే ఆలోచనలో కూడా ఉండకుర్రి. మినిమం చదువుకోవాలి మనం, ఎందుకంటే సమాజ పరిస్థితులు అవగాహన చేసుకోవాలంటే ఈ కాలంలో ఖచ్చితంగా మనకు చదువు అనేది అవసరం. చదువు అనేది పక్కా అవసరం. ఇంటర్మీడియట్లో డ్రాప్ అవడం, టెన్త్లో డ్రాప్ అవడం ఇది కాదు. గొప్ప చదువులు చదవాలి. ఆ గొప్ప చదువులు అనేటి మన మానసిక పరివర్తనకు పునాదులు అయితే అవి, అంతేగాని ఉద్యోగం లక్ష్యంగా చదువులు కాదు. మనిషి విజ్ఞానం, వివేకం అనేది చదువు మీద ఆధారపడి ఉంటుంది. చదువుకున్న వాళ్ళు ఎవరు వివేకవంతులు లేరా అంటే ఎవరో కోట్ల కుక్కలు ఉంటారు, కోట్ల కుక్కలు ఉంటారు. చదువుతూనే ఏం తెలుస్తలేదు ఈ కాలంలో, ఇక చదవకపోతే ఏం తెలుస్తుంది? ఏం తెలియదు. కాబట్టి గొప్ప గొప్ప చదువులు చదవాల్సిందే. ఆ గొప్ప గొప్ప చదువులు చదివి మళ్ళీ సమాజానికి ఉపయోగపడాలి. ఒకవేళ ఫెయిల్ అయితే మరొక ఛాన్స్ ఉంటుంది. ఫెయిల్ అయిపోగానే జీవితం ఏమి అక్కడికి ఆగిపోదు, మరొక ఛాన్స్ ఉంటుంది.